Welcome to Vision five T V. ఒకరిపై అభిమానం అంటూ పెంచుకుంటే చచ్చే వరకు అది పోదు. అందులోనూ సినిమా హీరోలపై ఫ్యాన్స్కు ఉండే ప్రేమ, అభిమానం వేరే లెవెల్. తాను అభిమాని హీరోని ఎవరైనా పల్లెత్తి మాట అంటేనే పౌరుషం పొడుచుకొస్తుంది. ఇక వారి పుట్టినరోజులు అయితే అన్నదానాలు, రక్తదానాలు అంటూ చేసే సేవ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇక ఈ అభిమానం టాలీవుడ్లో ఇంకాస్త ఎక్కువే అయి ఉంటుంది. ఇలాంటి అభిమానులు కోట్లలో సంపాదించుకున్నారు హీరో ప్రభాస్. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ప్రస్తుతం ప్రభాస్ హవా ఓ రేంజ్లో ఉంది. కల్కి two eight nine eight A D సినిమాలో మరోసారి బాక్సాఫీస్ను తన సత్తా చూపించారు ప్రభాస్. అయితే తాజాగా ప్రభాస్కు సంబంధించిన ఓ పాత వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. అన్నా భీమవరం వస్తావా? ఈ వీడియోలో ప్రభాస్ తన ఫ్యాన్స్కు కలిసేందుకు రాగా ఇంతలో ఓ అభిమాని ఆప్యాయంగా పలకరించాడు. అయితే తనను పిలిచిన విధానం చాలా బాగుంది. అన్నా భీమవరం వస్తావా అంటూ పక్కా గోదావరి యాసలో ఈ మాట విసిరేసరికి ప్రభాస్ వెనక్కి తిరిగి భలే లుక్ ఇచ్చారు. వీడెవడో మన గోదావరి ఫ్యాన్లా ఉన్నాడు అన్నట్లుగా ప్రభాస్ చూస్తున్న ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇది కొత్త వీడియో కాదు. ప్రభాస్ సాహు సినిమా రిలీజ్ సమయంలో ఇది జరిగినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ప్రభాస్ వెనకాల బాలీవుడ్ బ్యూటీ శ్రద్ధా కపూర్ కనిపించారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఏంద్రా ఏదో ఆటో వాడిలా వస్తావా అన్నట్లుగా పిలుస్తున్నాడు అంటూ కామెంట్లు పెడుతున్నారు. కానీ ఆ యాసలో అభిమానం గోదావరి వాసులకే తెలుస్తుందంటూ కొంతమంది నెటిజన్లు రిప్లై ఇస్తున్నారు. ఏది ఏమైనా అభిమాని ఎలా పిలిచినా పలికేంత మంచితనం, ప్రేమ ప్రభాస్కు మాత్రమే ఉన్నాయంటూ డార్లింగ్ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. గ్రహాల కదలికలు రేబంతో చూసి చెప్పేస్తారు. వేణుస్వామిపై ఎస్కేఎన్ సెటైర్లు. ఇక ప్రభాస్ కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన చేతిలో ఉన్న ప్రాజెక్టులను పాన్ ఇండియావే. మారుతితో రాజాసాబ్, సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్, ప్రశాంత్ నీల్తో సాలా టూ, నాగాశ్విన్తో కల్కి పార్ట్ టూ, ఇలా ప్రభాస్ లైనప్ చూస్తుంటే కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇక వీటితో పాటు ఇటీవల డైరెక్టర్ హను రావిపూడితో ఓ చిత్రాన్ని అనౌన్స్ చేశారు ప్రభాస్. పూజ కార్యక్రమాలతో ఈ చిత్రం ఇటీవల ప్రారంభమవుతుంది. వరల్డ్ వార్ టూ బ్యాక్ డ్రాప్తో ఈ సినిమా కథ సాగుతుందని తెలుస్తుంది.